దీని డెవలప్మెంట్ మీద మనం ఫోకస్ పెట్టి చేస్తూ ఉన్నాం. దీనికి కావాల్సినటువంటి అన్ని ఫెసిలిటీస్ కూడా మనం క్రియేట్ చేస్తూ ఉన్నాం. ఫర్దర్ దీని సస్టైనబిలిటీ కోసం మనము కొంత ఇందాక చెప్పినట్టుగా ఒక హాఫ్ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేసి ఫ్రీ సీట్స్ ఇస్తున్నాము. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మీద మనం ఒక fee structure, certain fee structure అన్నీ ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో that వీళ్ళ యొక్క డిపెండెన్సీ అనేది ఎవరి మీద ఉండకుండా వీళ్ళు సెల్ఫ్గా సస్టైన్ అవుతూ ఎక్కడ కూడా అంతరాయం రాకుండా నడిపేందుకు ఈ యొక్క ఆలోచన చేయడం జరిగిందనేది స్పష్టం చేస్తూ ఉన్నాం. అన్నీ ఆలోచించే నిర్ణయం తీసుకున్నాము. మరి ఈ రోజున వీళ్ళు ఇదంతా కూడా ప్రైవేట్ వాళ్ళకి కట్టగట్టి వాళ్ళకి అప్పజెప్పి దీన్ని అమ్ముతూ వాళ్ళేదో ఒక సొమ్ము చేసుకుంటూ ఈరోజు ప్రజల్ని గాలికి వదిలేసినటువంటి పరిస్థితి, ఒక స్కామ్కి తెరలేపారు. అలానే మనం చూసినట్టయితే ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ గురించి ఈ ఆరోగ్యశ్రీ ప్రోగ్రాం ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు, ఈ ఆరోగ్యశ్రీ పథకం ఎవరు తీసుకొచ్చారని నేను ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఆరోగ్యశ్రీ ఎంతోమంది లక్షల మంది పేద ప్రజల ప్రాణాలు కాపాడడానికి ఆనాడు ఆ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టి ఎంతో మందిని బ్రతికించారు, ఆదుకున్నారు, ఈ రాష్ట్ర ప్రజల్ని కాపాడారు. ఇలాంటి ఒక గొప్ప పథకం దేశానికే ఆదర్శంగా నిలిచింది. ఈరోజు దేశంలో ఉన్నటువంటి దాదాపు అన్ని రాష్ట్రాలు కూడా ఆరోగ్యశ్రీ అనేటువంటి ప్రోగ్రామ్ని వాళ్ళందరూ కూడా ఈ ట్రస్ట్ని ఫాలో అవుతూ అమలు చేస్తూ మరి ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో ఆరిజిన్ అయినటువంటి ఈ గొప్ప పథకం దేశానికి ఆదర్శంగా నిలిచినటువంటి పరిస్థితుల్లో ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చాక అసలు ఈ ఆరోగ్యశ్రీనే లేకుండా చేస్తూ ఉన్నారు. హైబ్రిడ్ మోడల్ అంటున్నారు, అదేదో ఇన్సూరెన్స్ మోడల్ అని మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఎక్కడ లేని మాడ్యూల్స్ అన్నీ కూడా చెప్తూ ఈరోజు ప్రజలకు చక్కటి ఫ్రీగా అందేటి వైద్య ఆరోగ్య సేవల నుంచి దూరం చేస్తూ అనేక ఇబ్బందులు పాలు చేస్తూ ఉన్నారు. మనం చూసినట్టయితే ఆరోగ్యశ్రీ, జగనన్న ఆరోగ్యశ్రీని మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్కి పెంచి ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఆ లిమిట్ని పెంచి దాదాపు మన రాష్ట్రంలో తొంభై శాతం పైగా ఉన్నటువంటి కుటుంబాలు ఈ ఆరోగ్యశ్రీని ఈరోజు అవైల్ చేసుకుంటూ చక్కగా వెళ్తున్నటువంటి పరిస్థితి నుంచి ఈరోజు అసలు ఈ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ ఉందా లేదా, అమలు అవుతుందా లేదా, ఏ హాస్పిటల్ పోవాలి, వెళ్తే చూస్తారో లేదో అన్నటువంటి భయా భయంలోకి ఈరోజు ప్రజలు నెట్టినటువంటి పరిస్థితి. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న ప్రభుత్వంలో బ్రహ్మాండంగా ఈ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద మూడు వేల ఆరు వందల కోట్లు సంవత్సరానికి మనం ఖర్చు చేస్తూ గొప్పగా ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని, ఈ ప్రోగ్రామ్ని మనం అమలు చేసినటువంటి పరిస్థితి. ఈ రోజున వీళ్ళు చెప్తా ఉన్నారు, వీళ్ళకి వంద కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. అసలు ఈ ఆరోగ్యశ్రీని ఇన్సూరెన్స్ మోడల్లోకి తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఏంటి, దానివల్ల వచ్చే అడ్వాంటేజెస్ ఏంటో చెప్పాలి. ఏదో ప్రీమియం అంటారు, ఏదో ఇన్సూరెన్స్ మోడల్ అంటారు, ఇంకేంటేంటో అంటున్నారు. దాని మీద వాళ్ళకే స్పష్టత లేదు. క్లారిటీ ఇవ్వండి, అసలు మీరు ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు, వెళ్తే ఏంటి, వెళ్ళడం వల్ల అడ్వాంటేజెస్ ఏంటి, దీనివల్ల ప్రజలకు ఏ విధంగా మేలవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకి మనం చూస్తే ఒక వ్యక్తి ఈ ఇన్సూరెన్స్ మోడలే గనక ఉంటే, మాడ్యూలే గనక ఉంటే, ఏదైనా ఒక జబ్బు వచ్చి ఆ హాస్పిటల్కి వెళ్తే ఫర్ సపోజ్ ఒక రెండు లక్షలు ఖర్చు అవుతుంది, రెండు లక్షలు ఖర్చు అవుతుంది ఆ జబ్బు నయం కావడానికి అని చెప్తే, అందులో యాభై వేలే ఆరోగ్యశ్రీలో ఈ ఇన్సూరెన్స్ మాడ్యూల్లో మీకు లభిస్తుందండి అని చెప్తే, ఇంకో లక్షన్నర ఎక్కడి నుంచి ఈ వ్యక్తి పెట్టుకోవాలి, దీనికి ఎవరు రెస్పాన్సిబుల్ తీసుకుంటారు? ఇలాంటి పరిస్థితులకు, ఇలాంటి ఇలాంటి కన్సర్న్స్ ఉన్నటువంటి ప్రజలకు ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నారు ఈ కూటమి ప్రభుత్వం? ఇదే జగనన్న ప్రభుత్వంలో అయితే ఇరవై ఐదు లక్షల వరకు, అంతకన్నా మించి అంటే చాలా రేర్ కేసెస్, బట్ అయినా అది కూడా ప్రభుత్వం భరిస్తుంది, భరించింది. అలాంటి పరిస్థితులు ఉన్నాయి, భరించింది, భరిస్తామని జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎంతోమందికి కూడా ఎంత ఖర్చు అయినా కూడా పెట్టుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటిది మీరు ఏం చెప్తున్నారు ఈరోజు ప్రజలకి? ఏంటేంటో చెప్పి కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఒక క్లారిటీ ఇవ్వండి, ఒక స్పష్టత ఇవ్వండి. మీరు బ్రహ్మాండం మూడు వేల ఆరు వందల కోట్లతోనే ఆరోగ్యశ్రీని మనం జగనన్న హయాంలో బ్రహ్మాండంగా అమలు చేశాం ట్రస్ట్ కింద. మీరు ఈ ప్రీమియం అని ఇవ్వని అవ్వని ఏదేదో చేసి మీరు ఇంకే మీరు చెప్తున్న అన్ని ఇంకేటేటో చేయాలంటే ఖచ్చితంగా ఒక ఐదు వేల కోట్ల కన్నా కూడా ఎక్కువ అవుతుంది ఖర్చు. దాంట్లో కూడా మళ్ళీ గ్యారంటీ లేదు. ఇందాక ఎగ్జాంపుల్ చెప్పాను కదా, ఓ కొంత వస్తుంది, అసలు ఆరోగ్యశ్రీ వర్తిస్తుందా లేదా అనే కన్ఫ్యూజనే ప్రజల్లో చాలా ఉంది, చూడట్లేదు హాస్పిటల్స్. మరి అంత ఖర్చు అంత ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి అంత ఖర్చు చేస్తూ ఆ ఇన్సూరెన్స్కి మోడల్కి, ఈ హైబ్రిడ్ మోడల్స్కి వెళ్ళాల్సినటువంటి అవసరం ఏముందో చెప్పాలి మీరు. మూడు వేల ఆరు వందల కోట్లకి ఐదు ఐదు వేలకు పైగా ఐదు వేల కోట్లకు పైగా అవుతున్నటువంటి బడ్జెట్, ఆ మధ్యలో నంబర్స్ ఉన్నాయే, ఆ పదిహేను వందల కోట్లు పద్నాలుగు వందల కోట్ల వరకు అవి ఎవరి జాబ్లోకి వెళ్తాయి? రాష్ట్ర ప్రజలు అన్నీ గమనిస్తున్నారు.
అలానే ఇప్పుడున్నటువంటి ఈ ట్రస్ట్ని కంటిన్యూ చేస్తూ నెట్వర్క్ హాస్పిటల్స్ నాలుగు వేల కోట్ల వరకు కూడా మీరు చెల్లించాలి. ఒక ఆరు వందల కోట్లు ఏదో చెల్లించి వాటికి ఇవ్వకుండా వాటిని గాలికి వదిలేశారు. ఈరోజు నానా ఇబ్బందులు పడుతున్నాయి నెట్వర్క్ హాస్పిటల్స్. ఈరోజు పేషెంట్స్ వెళ్తే చూడటంలా. ఎందుకు చూడటం లేదంటే డబ్బులు బిల్లులు రావాలి ప్రభుత్వం నుంచి, మీరు చెల్లించట్లేదు, వాళ్ళు ప్రజల్ని పట్టించుకోవట్లేదు. డబ్బులు ఉంటే చూపించుకోవాలి, లేదంటే లేదు, లేదా అప్పులు చేసుకొని చూపించుకోవాలి. పేదవాడి పరిస్థితి ఇది. నెట్వర్క్ హాస్పిటల్స్ కూడా ఏం చేస్తారు పాపం, వాళ్ళు కూడా గాలికి వదిలేశారు. డబ్బులు వస్తే వాళ్ళు వైద్యం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి చెల్లించాల్సినటువంటి బకాయిలు చెల్లించి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ చేస్తే బ్రహ్మాండంగా ఈ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద వైద్య ఆరోగ్య సేవలు అందించవచ్చు, వైద్య ఆరోగ్య రంగానికి ప్రాణం పోయొచ్చు. కానీ మీరు ప్రాణం తీయాలనుకుంటున్నారు, ప్రజల ప్రాణాలతో మీరు ఆడుకుంటున్నారు ఈరోజు. ఎందుకు ఇదంతా చేస్తున్నారంటే ఇవన్నీ మంచి పనులు చేస్తే చేసిన ఈ పేరు ఆ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికే పేరు వస్తుంది, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికే పేరు వస్తుంది. కాబట్టి ఈ పేరు ప్రజల్లోంచి పూర్తిగా చెరిపేయాలనేటువంటి ఒక దురాలోచనతో మీరు ఇవేవీ లేకుండా చేస్తూ ఉన్నారు. అదే మనకు స్పష్టమవుతా ఉంది. మనం చూసాము ఐదేళ్ల జగనన్న పాలనలో వైద్య ఆరోగ్య రంగంలో అనేక గొప్ప గొప్ప సంస్కరణలు తీసుకువచ్చి ప్రజలకు నాణ్యమైన ఉచితమైన వైద్య సేవలు ఎంతో చేరువగా చేసినటువంటి ఒక గొప్ప పాలన మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. నాడు నేడు అని చెప్పేసి పదిహేడు వేల కోట్లు ఖర్చు చేస్తూ హాస్పిటల్స్ అన్నింటినీ కూడా రివాంప్ చేసి వాటి యొక్క రూపురేఖలు మార్చారు. గ్రామ స్థాయిలోనే వైద్యం అందాలి, వైద్యాన్ని మరింత చేరువగా చేయాలి అని చెప్తూ డాక్టర్ వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్స్ పదివేల ముప్పై రెండు విలేజ్ క్లినిక్స్ని మనం నిర్మించాం. సిహెచ్సిలు అయితేనేమి, అర్బన్ యూపీహెచ్సిస్ అయితేనేమి, urban primary health care centres అయితేనేమి, హాస్పిటల్స్ అయితేనేమి, మెడికల్ కాలేజెస్ అయితేనేమి, ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్ని కూడా రినోవేట్ చేయడం అయితేనేమి, ఇలా అన్నిటినీ కూడా వాటి యొక్క రూపురేఖలు మారుస్తూ సర్టెన్ స్టాండర్డ్స్ పెంచుతూ చక్కగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీసు, డాక్టరు, అక్కడ మందులు అన్నీ అందుబాటులో ఉంచి గవర్నమెంట్ హాస్పిటల్ మీద ఉన్నటువంటి అభిప్రాయాన్ని మార్చి గవర్నమెంట్ హాస్పిటల్ మీద నమ్మకాన్ని ప్రజల్లో నింపినటువంటి పాలనగా జగన్మోహన్ రెడ్డి గారు చక్కటి పాలన, చక్కటి సంస్కరణలు తీసుకొచ్చి ముందుకు వెళ్ళారు. ఆరోగ్యశ్రీ ప్రొసీజర్స్ మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్ పెంచారు. నెట్వర్క్ హాస్పిటల్స్ పరిధిని పెంచాము, రెండు వేల మూడు వందల నెట్వర్క్ హాస్పిటల్స్ పెంచాము. జీరో వేకెన్సీ పాలసీ తీసుకొచ్చి ఎక్కడికక్కడ రిక్రూట్మెంట్ అన్నీ కూడా ఎక్కడికక్కడ వేకెన్సీస్ అన్నీ ఫిల్ చేస్తూ ఎక్కడికక్కడ డాక్టర్ల కొరత లేకుండా చేశాము.
ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని తీసుకొచ్చి గ్రామానికే, ఇంటికి అవసరమైన ప్రతి ఇంటికి డాక్టర్ని పంపించాము. సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు జగనన్న ఆరోగ్య సురక్ష అని చెప్పి సూపర్ స్పెషాలిటీ డాక్టర్ని ఆ ఊర్లోకి పంపించి వైద్య సేవలు అందించాము. నూతన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకురావాలి, ప్రివెంటివ్ టెరిషరీ కేర్ని ఇంకా బలోపేతం చేయాలి, ప్రజల వద్దకే సులువుగా వైద్య సేవలు అందించాలని చేసినటువంటి ప్రతి ఒక్క ఆలోచనని, తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్క సంస్కరణని ఈరోజు క్రమక్రమంగా కూడా మీరు ఈరోజు నీరుగారుస్తున్నారు, ఒక రకంగా చంపేస్తున్నారని చెప్పొచ్చు.
అంటే ఆరోగ్యశ్రీని ఇన్సూరెన్స్ విధానంలో తీసుకెళ్ళడం వల్ల కూడా స్కామ్ ఉందని మీరు చెప్పదలుచుకున్నారా?
ఖచ్చితంగా అండి, ఏదో మోటివ్ లేనిది ఎందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఏమింది? అందుకని చెప్తా ఉన్నాను, ఎవరు మాట్లాడతారో మాట్లాడమనండి. జగన్మోహన్ రెడ్డి గారు అడిగినటువంటి ప్రశ్నలకు చెప్పినటువంటి మాటలకు ఇప్పుడు కూడా ఏం సమాధానం లేదు. ఈరోజు మేము ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తోంది, అసలు మీరు క్లారిటీ ఇవ్వండి, ఈ విధానానికి మీరు వెళ్ళాల్సినటువంటి అవసరం ఏముంది? హైబ్రిడ్ ఇన్సూరెన్స్ మోడల్ ఎందుకు వెళ్తున్నారు? చాలా వరకు మనం చూసాము, మన దేశంలో అనేక స్టేట్స్ ఈ మాడ్యూల్స్ని అడాప్ట్ చేసుకొని ఇంప్లిమెంట్ చేసి ఇదొక ఫెయిల్యూర్ మోడల్ అని చెప్పి మళ్ళా ట్రస్ట్ మాడ్యూల్లోనే రన్ చేస్తున్నటువంటి అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. This is a failure model. ఒకసారి రెఫర్ చేసి మిగతా స్టేట్స్ కూడా తెప్పించుకొని చూడండి, వాళ్ళేం చేయలేక కాదు. This is a failure model and this is a failure module. కాబట్టి మేము చెప్తా ఉన్నాము, ప్రజల ఆరోగ్యాన్ని మంచి వైద్య ఆరోగ్య సేవలు అందించి, ప్రజలకు మంచి వైద్య సేవలు ఉచితంగా అందించి, వాళ్ళని కన్ఫ్యూజ్ చేయకుండా వాళ్ళ ప్రాణాలు కా కాపాడి ఈ వ్యవస్థను ఇంకా స్ట్రెంగ్తెన్ చేసి ముందుకు వెళ్ళండి. దీన్ని ఇంకా వీకెన్ చేయొద్దు. వీక్గా ఉన్నట్టు వ్యవస్థ ఉన్నటువంటి వ్యవస్థల్ని క్రమక్రమంగా జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రెంగ్తెన్ చేస్తూ ముందుకు వెళ్ళాము. దీన్ని ఇంకా వీకెన్ చేయొద్దు, బలహీనపరచొద్దు, చంపొద్దు. ఇప్పుడున్నటువంటి ఆరోగ్యశ్రీ పద్ధతి it's it's the best module. ఇక్కడ పుట్టినటువంటి ఆరోగ్యశ్రీ ప్రోగ్రామ్, ఈ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ నుంచి ఆరిజిన్ అయినటువంటి ఈ పథకం దేశం దేశంలోని అనేక రాష్ట్రాలు ఆదర్శంగా తీసుకొని ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. మనం వెనక్కిపోవడం ఏంటి? ఎందుకు దీన్ని? ఎందుకంటే కేవలం ఇందాక చెప్పాను కదా, వైఎస్ఆర్ గారికి అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రజల్లో ఎప్పుడు చిరస్థాయిగా మిగిలిపోతుంది. దీన్ని చెరిపాయాలనేటువంటి ఒక ప్రయత్నం, అలాగే దీనివల్ల సొమ్ము చేసుకోవాలనేటువంటి ఒక ప్రయత్నం మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి ఈ విధంగా ఈ విధంగా మనం చూస్తూ ఉన్నాము. ఇక మాటలు కోటలు దాటుతూ ఉంటాయని మన పెద్దలు అంటూ ఉంటారు, మన పెద్దలందరూ రెగ్యులర్గా అంటూ ఉంటారు. దానికి సరిగ్గా చంద్రబాబు నాయుడు గారు మాటలు కూడా అలాగే ఉంటాయి అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే మొన్న ఎక్కడో ఈ మధ్య చూశాను నేను, ప్రతి ఒక్కరిని అంట నూట ఇరవై ఏళ్ళు బతికిస్తాడంట చంద్రబాబు నాయుడు గారు. ఆయన చెప్తున్నారు ఏమని, నూట ఇరవై ఏళ్ళు నేను బతికిస్తాను, బిల్గేట్స్ ఫౌండేషన్తో కలిసి ఒక సంజీవని నేను తీసుకొస్తాను, ఆ సంజీవన్ వల్ల ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా నూట ఇరవై సంవత్సరాలు బతుకుతారని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను, అంతెందుకు, మా గుంటూరు జిల్లాలో తురకపాలెం గ్రామంలో మెలియోడోసిస్ అని ఒక వ్యాధి, ఇంకా కూడా దాని ప్రాపర్ కన్ఫర్మేషన్ కాలేదు. ఈ వ్యాధి వల్ల నలభై మంది చనిపోయారు అక్కడ. అందరూ కూడా మనం చూస్తే దాదాపుగా కూడా below forty five age group వాళ్ళు అందరూ. అండ్ ఈరోజు కూడా చూసాము, ఈనాడులోనే చూసాము, ఇంకా మూడు కేసులు నమోదయ్యాయని చెప్పి చెప్తా ఉన్నారు. అసలు ఈ డిజీజ్ ఏంటి, దీనికి గల కారణం ఏంటి, ఎందుకు చనిపోతున్నారు, అసలు ఇది అట్లీస్ట్ కనీసం దీని దీని కన్ఫర్ డిజీజ్ కన్ఫర్మేషన్ కానీ, ఇంకా ఎందుకు దీని కాజెస్ కానీ ఇంకా కూడా ఫైండ్ అవుట్ చేయనటువంటి పరిస్థితుల్లో ఈరోజు వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము, దీని మీద ఏంటి మీ యాక్షను, దీని మీద ఏం చేస్తున్నారు మీరు? చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు కదా, నూట ఇరవై ఏళ్ళు బతికించడం కాదు, నలభై ఐదు సంవత్సరాల కన్నా బిలో ఉన్నటువంటి వాళ్ళు నలభై మంది చనిపోయి ఉన్నారు. దీన్ని చూడండి ఫస్ట్, దీనికి సమాధానం చెప్పండి, మాటలు కాదు. ఈ ప్రజల్ని కాపాడండి, ఈ ప్రజల ప్రాణాల్ని కాపాడండి. నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, అనేక సమస్యలు, ప్రజలు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. రీసెంట్గా నేను ఎవరినో కూడా కలిస్తే సమస్యలతో వస్తున్న వాళ్ళు చెప్తా ఉన్నారు, ఆఖరికి ఒక ఒక సామాన్యుడి పరిస్థితి, ఒక పేదవాడు ఉద్దేశం ఏ విధంగా ఈరోజు ఉందంటే, ఈ జబ్బేదో జగనన్న ఉన్నప్పుడు వచ్చినా బాగుండమ్మా, జగనన్న ఆదుకునేవాడు, ఎటు పోవాలో అర్థం కాదు, ఈ హాస్పిటల్ పోతే లేదు మాకు డబ్బులు రావాల్సి ఉన్నాయి, మేము చూడం ఇక్కడ అంటారు, అక్కడ బోండి ఇక్కడ బోండి అని చెప్పి ఎటు పోవాలో అర్థం కావట్లా. ఆఖరికి ఉన్న ఆస్తులు అమ్ముకొని అప్పులు చేసి ఈరోజు వైద్యం చేయించుకునేటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితులు నెలకొన్న ఈ రాష్ట్రంలో దయచేసి ప్రజల్లోకి వచ్చి చూడండి, వీళ్ళ కన్సర్న్స్ వినండి, ప్రజల పక్షాన ప్రజలకు ఈ ఉచిత వైద్య సేవలు అందించి న్యాయం చేయండి. మా జగనన్న చేసినటువంటి న్యాయం మీరు చేయండి. లేదు మీరు ఈ న్యాయ మీరు కనీసం మీరు కొత్త కొత్త చేయకపోయినా ఆ ఉన్నటువంటి ట్రస్టుని కానీ, ఉన్నటువంటి ఏవైతే ఉన్నటువంటి మనం తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలు ఏవి ఉన్నాయో వాటినన్నా సక్రమంగా ఇంప్లిమెంట్ చేయండి, మీరు కొత్త కొత్త చేయకపోయినా పర్లా అని చెప్పి ఈ కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాము. మళ్ళీ కూడా స్పష్టం చేస్తుంది ఒకటే, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఒకటే కోరుతా ఉంది, మేము తీసుకొచ్చిన ఏ రిఫార్మ్స్ అయినా, మేము తీసుకొచ్చినటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కానీ, ఈ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ మోడల్ కానీ, మేము ఏవైతే ఇవి తీసుకొచ్చామో, ఇవి ఇవి గొప్పగా అమలు చేశామో, వీటిని మీరు వీటికి అగేన్స్ట్గా వెళ్ళి దీన్ని ప్రైవేటైజేషన్ అనే పేరు పెట్టి దీంట్లో మీరు బిజినెస్ వెతుక్కుంటున్నారు, దీంట్లో దీని ద్వారా మీరు స్కామ్ చేస్తు ఏదైతే స్కామ్ చేయాలనుకుంటున్నారో దీని ద్వారా ప్రజ ప్రజల ఆరోగ్యాన్నే పనంగా పెట్టి సొమ్ము చేసుకోవాలనుకుంటున్నారో ఇది కరెక్ట్ కాదు. రేపు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా జగనన్న ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఖచ్చితంగా కూడా ఈ ప్రైవేటైజేషన్లో మీరు వేస్తున్నటువంటి అడుగులు, తీసుకున్నటువంటి ఆలోచనని ఖచ్చితంగా మేము రద్దు చేస్తాము. మళ్ళా తిరిగి గవర్నమెంట్లోనే వీటిని కొనసాగించి ప్రజలకు మేలు చేస్తాము, మెరుగైన వైద్య సేవలు అందిస్తామని తెలియజేసుకుంటున్నాం.
మేడం, ఈ వన్ not eight కూడా ఈ కలర్స్ మారుస్తూ ఉన్నారు. గతంలో వైసీపీ రంగులు మార్చింది, ఆ ప్రచారం చేసుకుంటుంది, పార్టీ పరమైన విమర్శలు వేసింది టీడీపీ. ఈ రంగులు మార్చడం ఎట్లా చూస్తారు వన్ not eight?
మీకు ఇందాక మా మాటల్లో స్పష్టంగా చెప్పాము, వీళ్ళకి ఎంతసేపు కూడా ఆరోగ్యశ్రీ అంటే ప్రజలకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు. ఈ పేరుని పూర్తిగా ప్రజల్లోంచి తొలగించాలి, దీన్ని చెరిపేయాలి. అది చె అది చెరిపేయలేరు, అయినా దీన్ని చెరిపేయాలి అని చెప్తూ చేస్తున్నటువంటి